మరోవైపు విజయవాడలో వరద బాధితులకి నిత్యావసరాల పంపిణీ కొనసాగుతూనే ఉంది. 76 సచివాలయాల ద్వారా నిత్యావసర సరుకుల్ని పంపిణీ చేస్తున్నారు అధికారులు. 25 కేజీల బియ్యం, లీటర్ నూనె, కేజీ పప్పు, చక్కెర, ఉల్లిపాయలు, 2 కేజీల బంగాళదుంపలు ఇలా పంపిణీ చేస్తున్నారు. నిత్యావసర సరుకుల్ని వరద బాధితులకు సీఎం ఆదేశాలతో వరద బాధితులకు పంపిణీ కార్యక్రమాలు మొదలయ్యాయి. 3 రోజుల పాటు నిత్యావసరాలు పంపిణీ చేయనున్నట్లుగా సివిల్ సప్లైస్ కమిషనర్ వెల్లడించారు. TV9 తో పౌర సరఫరాల కమిషనర్ వీరపాండ్యన్ ఎక్స్క్లూజివ్ గా మాట్లాడారు. మరిన్ని వివరాలు మా ప్రతినిధి హసీనా అందిస్తారు.
వరద బాధితులకు రేషన్ పంపిణీ చేయడానికి ఈ రోజు నుంచి ప్రారంభిస్తోంది ప్రభుత్వం. ఇక్కడ మనం చూడొచ్చు, బీఆర్టీఎస్ రోడ్లో పూర్తి స్థాయిలో ఇక్కడ వాహనాలన్నీ కూడా ఒక 1000కి పైగా వాహనాలు నిల్చున్నాయి. దీంట్లోన రైస్ బ్యాగ్స్ ని లోడ్ చేస్తున్నారు. అయితే అలాగే కిట్ కూడా ఏదైతే నిత్యావసర వస్తువులతో ఉన్న కిట్ని కూడా దీంట్లోనే లోడ్ చేస్తారు.
ఐవీఎఫ్ ఒక అధునాతన సంతానోత్పత్తి చికిత్స. అనేక దంపతులకు తల్లిదండ్రులు కావాలనే వారి కలను నెరవేర్చుకోవడానికి సహాయపడుతుంది. ఈ రోజే OSS ఫర్టిలిటీని సందర్శించండి.
ఒక్కొక్క వాహనం మనం చూసుకుంటే ఆ వాహనము 2 గ్రామ సచివాలయాలకు సంబంధించి ఒక 500 మంది కుటుంబాలకు పంచడానికి కేటాయిస్తున్నారు. అయితే ఎవరు ఎక్కడికి వెళ్ళాలనేది అంతా కూడా అధికారులు వచ్చిన తర్వాత వీళ్ళకి పూర్తిగా డీటెయిల్స్ ఇవ్వడం జరుగుతుంది. ఈ వాహనాలన్నీ కూడా ఇతర జిల్లాల నుంచి ఇక్కడికి రావడం జరిగింది. దీంతో పాటు లారీలు కూడా లోడ్ తీసుకొని వచ్చారు. రైస్ బ్యాగులకు సంబంధించి అదొక 150 వాహనాల లారీలతో ఈ రైస్ని తీసుకొని రావడం జరిగింది. ప్రతి ఇంటికి 25 కేజీల ఒక బ్యాగ్, రైస్ బ్యాగ్తో పాటు 2 కేజీల ఉల్లిపాయలు, 2 కేజీల ఆలు, ఒక ఆయిల్ ప్యాకెట్, అలాగే 1 కేజీ షుగరు, 1 కేజీ కందిపప్పు కూడా ఇవ్వనున్నారు. ఈ రోజు నుంచి ఈ బ్యాగ్ డిస్ట్రిబ్యూషన్స్ అనేవి కొనసాగుతున్నాయి. ఇక్కడ అడుగుదాం, వీళ్ళంతా చాలా మంది ఇక్కడ వచ్చి మార్నింగ్ నుంచి చేస్తున్నారు. ఎలా మీ ప్లానింగ్ ఏ విధంగా జరుగుతుంది?
సరే, బాగానే బాగుంది మేడం. ఫుడ్ ఏవి బాగా ఏర్పాటు చేస్తున్నారు మా సార్స్. నేను 110 కిలోమీటర్ల నుంచి వచ్చామండి ఇక్కడికి రాత్రి.
ఒకటి ఎలా ఇస్తారు ఈరోజు మీరు?
ఈరోజు సార్ మేడం అధికారి మాకు ఎలాగ ప్రాసెస్ చెప్తే అలా దాన్ని బట్టి నడుచుకుంటామండి మేము.
అంటే గ్రామ సచివాలయం ఇద్దరు, ఒక 2 గ్రామ సచివాలయాలకి ఒక బండి.
వెహికల్స్ అంతే అండి. అలా పెట్టారు సార్. సార్స్ వచ్చి ఇప్పుడు మాకు అధికారులు వచ్చి మాకు ఎలా చేయమంటే వర్క్ అలా చేస్తామండి.
ఓకే, సో ఇది ఈరోజు 10 గంటల తర్వాత అధికారులు ఇక్కడికి వచ్చిన తర్వాత ఇవన్నీ కూడా ప్రారంభిస్తారు.
అది.
సో ఓవరాల్గా ఈరోజు కూడా మనం చూసుకుంటే కాస్త వెదర్ కూడా ఎండ కూడా వస్తుంది కాబట్టి నీళ్ళు కూడా పూర్తి స్థాయిలో ఎక్కడెక్కడైతే నీళ్లు నిలిచి ఉన్నాయో ఆ ప్రాంతాల్లో కూడా పూర్తిగా వాటర్ క్లియర్ అయ్యే పరిస్థితి కనిపిస్తుంది. కెమెరా పర్సన్ వెంకట్తో హసీనా, TV9 Vijayawada.